Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని CPIML ప్రజాపంథా మాస్కో లైన్ వారి ఆధ్వర్యంలో వచ్చే నెల తేదీ 3, 4, 5 3 రోజులు CPIML ప్రజాపంథా మాస్కో లైన్ వారు ఖమ్మంలో నిర్వహించే మహాసభలను అధిక సంఖ్యలో వచ్చి ఈ మహాసభలను భారీగా వచ్చి విజయవంతం చేయగలరని మహాసభలకు సంబంధించిన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క మహాసభల క్యాలెండర్ను ప్రతి మండలంలో ఆవిష్కరించడం జరుగుతోందని ప్రజాపంథా సిపిఐఎంఎల్ కార్యవర్గం తెలపడం జరిగింది.
అయితే ఒక్క వేల్పూర్ మండలే కాదు, అన్ని మండల్లో మా పార్టీ బహిరంగ సభకు ఖమ్మం 3 తారీఖు, 4 తారీఖు, 5 తారీఖు విజయవంతం చేయాలని చెప్పేసి వేల్పూర్ మండలం కానీ ప్రతి ఏరియా వచ్చి అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని మా మనవి.
మీడియా మిత్రులకు CPIML ప్రజాపంథా మాస్ లైను ఈ యొక్క మూడు విప్లవ పార్టీలు మొత్తం 14 రాష్ట్రాలలో CPIML mass line Prajapantha party మూడు పార్టీలు ఏకమై ఖమ్మంలో మార్చి 3, 4, 5 తేదీలలో జాతీయ మహాసభలను జరుపుకోబోతా ఉంది. అట్లాగే 3 తారీఖు నాడు ఖమ్మంలో భారీ బహిరంగ సభను CPIML mass line Prajapantha నిర్వహిస్తూ ఉంది. ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి, అట్లాగే ఈ దేశంలో జరుగుతున్నటువంటి మత రాజకీయాలకు వ్యతిరేకంగా వాళ్ళ పోరాటాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ఇచ్చేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇట్లా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే కార్మికుల యొక్క హక్కులను కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ దేశంలో కనబడతా ఉంది. అట్లాంటి యొక్క హక్కులను మనం ఇన్నేళ్ళు పోరాటం చేసి కాపాడుకున్నటువంటి హక్కులను సాధించుకోవాలంటే మళ్ళా కమ్యూనిస్టులు ఐక్యంగా ఉండి ఈ దేశంలో ఒక మూమెంట్ నడిపితే తప్ప ఈ దేశంని మనం ఇవాళ విప్లవానికి విజయవంతంగా చేయలేకపోతున్నాం. కాబట్టి నూతన ప్రజాతంత్ర విప్లవం విజయవంతం కావాలంటే కార్మికులు, రైతాంగం కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.